786 News Channel Media, your voice, our report.
Welcome to 786 news channel media. ఈరోజు వెంకటగిరి రైకస్ రోడ్లో ఉండే నివాసిస్తున్న మస్తాన్ సాహెబ్ మనతో ఉన్నారు. 786 మీడియాకి వచ్చారు. కొద్దిగా బాధితుడుగా అయిన మహిళ నమ్మించి నా గొంతు కోసింది, నాకు రౌడీల్ని పెట్టి కత్తి తీసుకొని చంపేస్తారని చెప్పి భయధోరణికి భయప్రాంతాలకు గురి అయి 786 మీడియాకి రావడం జరిగింది. ఆయనతో మాట్లాడేద్దాం. అస్సలాము అలైకుం. నమస్తే.
ఇస్లాం.
కెమెరా మీద. ఏమైంది మీకు?
నాయన, నేను వెంకటగిరిలో ఉంటాను నాయన. వెంకటగిరిలో ఆ చిన్న బండి పెట్టుకుని ఆ రాళ్ళు అవి ఉంగరాలు అమ్ముకుంటాను నాయన. ఒక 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 రవణమ్మ అని ఆమె బేల్దారి పనికి పోతా ఉండి ఒక బిడ్డని అందరూ వదిలేస్తే ఇద్దరు మొగుళ్ళు చంపేసిందంట. అవి వదిలేసి ఆ బిడ్డ ఏడుస్తా ఉంటే ఆడ మా శ్రీవారి మొబైల్ షాప్ యదాలం వచ్చి నిలబడి ఏడుస్తా ఉంటే ఏం జరిగిందమ్మా అని ఆ బండి కాడంటే ఇట్లా జరిగిందంటే కట్టుకోవటానికి గుడ్డలు లేకపోయినా సరే అప్పటికప్పుడు అన్నం పెట్టి డబ్బులు ఇచ్చి తర్వాత ఒక నెల ఒక సంవత్సరం అన్నం పెట్టానయ్యా. ఒక సంవత్సరం అన్నం పెట్టాను ఆమెకి. అన్నం పెట్టి నేను దేవుణ్ణి నమ్ముకుంటానంటే మేము ఏంటంటే ఇస్లాం పద్ధతి గల వాళ్ళు కాబట్టి అన్నం పెట్టి అన్ని చేసిన దానికి నాకు 83,000 రూపాయలు నాకు ఇవ్వాలి అయ్యా అని 83,000 రూపాయలు నాకు అట్టు తీసుకొని నన్ను మోసం చేసింది. తర్వాత మళ్ళీ ఆడిపోయి వస్తే కాళ్ళు పట్టుకొని తర్వాత ఈ డబ్బులు ఇచ్చేస్తామని 16-17,000 రూపాయలకి బాండ్ రాసి ఇచ్చింది అయ్యా. మళ్ళీ పోయేటప్పుడు కూడా
ఇదేనా బ్యాండ్ 17,000 రూపాయలు
అదే 17,000 రూపాయలకి బాండ్ రాసి దండం పెట్టిందయ్యా. అయ్యా నేను కష్టపడి నీ డబ్బులు ఇచ్చేస్తాను, నేను కాళహస్తికి వెళ్తున్నాను. ఈ బాండ్ రాసి ఇచ్చి నాకు ఏంటంటే మోసం చేసి సిమ్ము తీసేసి ఇప్పుడు మోసం చేసి ఎక్కడ పోయి ఆడ ఆ ఫోటో ఉందయ్యా.
ఉంది. ఫోటో ఉందా అది? చూపించండి ఫోటో.
పోయా రవణమ్మయ్య ఊరికి ఒక పేరు ఊరికి ఒక పెట్టుకొని బతుకుతుందయ్యా. ఎన్నో మందిని మోసం చేసి ఉన్నవాళ్ళని బాధ పెట్టి అందరినీ మాడ వెంకటగిరిలో అందరినీ మోసం చేసి నన్ను మోసం చేసిందయ్యా. పెద్దవాడిని 73, 74 సంవత్సరాలయ్యా. అమ్మ అని బైబుల్ ఇచ్చి అన్ని పుస్తకాలు తీసుకొచ్చి అన్ని సిలువలు అన్నీ ఇచ్చినానయ్యా. అన్నం పెట్టానయ్యా ఒక్క సంవత్సరం. బిడ్డని చూసి ఆమెను చూసి కాదయ్యా.
మీరు ఏం చేస్తారు?
నేనయ్యా నేను ఆ ఉంగరాలు అమ్ముకుంటాను. ఎవరన్నా వచ్చిన వాళ్ళకి ఏదైనా ఇస్తుంటే ఏదో 10 రూపాయలు వస్తుంది, దాంట్లోనే నేను పేదవాడేనయ్యా. నాకు 12 మంది బిడ్డలు, నాకు చూసేవాళ్ళు ఎవరు లేరయ్యా. ఏంటంటే నేనుండే సారాయంగడి పొదులుకు రోడ్డు ఏ బ్లాక్ 10వ వీధి ప్రగతి నగరయ్యా.
ఎక్కడ మీరు నివాసం? ఇప్పుడు ఈ రమణ ఆమె మీకు ఎలా పరిచయం అయింది?
అక్కడికి వస్తా పోతా ఉండి బేల్దార్ పనికి పోయి వస్తే ఏడొస్తా ఉంటే నలుగురు చెప్తే అన్నం పెట్టానయ్యా. బుద్ధి లేక ఒక రోజు అన్నం పెట్టిన దానికి ఆయన నుంచి వస్తా పోతే బాబా నీ బట్టలు ఉతుకుతాను, నీ ఇల్లు వాకిలో ఎన్ని ఉతుకుతా అంటే శ్రీవారి మొబైల్ షాపులో పోనీలే బాబా ఎవటో ఏమిటో అనుకుని ఆయన నుంచి ఏంటంటే ఒక్కసారిగా నాకు ఇలేదయ్యా. అప్పుడు 5,000, అప్పుడు 10,000, అప్పుడు 2,000, అప్పుడు 4,000 తీసుకునిందయ్యా.
మీరు డబ్బులు వ్యాపారం చేసుకుంటా ఇచ్చారా?
ఆ వ్యాపారం చేసుకుంటే ఆ ఉంగరాలు వచ్చింది. పోనీ ఎవరి టైం ఎట్లుంటుందో, మేము సాయిబులమే. ఏంటంటే ఒక పేదవాడు అంటే కులంని కూడా చూడలేదయ్యా. మాలోళ్ళ అమ్మాయి అయినా కూడా నేను కులం చూడలే. ఇప్పుడు అన్ని తీసుకుని 83,000 తీసుకునింది కాక ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఆ బాండు కాగితం ఒకటి రాసి ఇచ్చింది. 7 నెలలైంది, ఒక సంవత్సరం అన్నం పెట్టారు.
పోలీస్ కంప్లైంట్ మీరు పెట్టారా?
ఆ పోలీస్ కంప్లైంట్ ఆ పోలీస్ వెంకటగిరి ఆర్ఐ గారికి ఇచ్చున్నాను. దీంట్లో అయ్యా.
ఇప్పుడు బాధ్యతలు మన దగ్గర వచ్చినారు. పోలీస్ స్టేషన్ వెంకటగిరి సిఐ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. 786 మీడియా ఎక్స్క్లూజివ్గా మీకు చూపిస్తున్నాం. అదేవిధంగా మనం ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్ ప్రొటెక్షన్ కమిషన్లో కూడా డిస్ట్రిక్ట్ మీడియా సెల్ ఇన్ఛార్జ్గా ఉన్నాను నేను. ఇప్పుడు సిఐ గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో సార్, నమస్కారం సార్. మేము నెల్లూరు నుంచి 786 మీడియా నుంచి మాట్లాడుతున్నాం, లైవ్లో ఉన్నాం మేము. సార్, ఇతను మస్తాన్ బాబా అని వెంకటగిరిలో ఉంగరాలు అమ్ముకుంటా ఉంటాడు కదా, మస్తాన్ బాబా అని వెంకటగిరిలో ఉంటాడు. మొన్న కంప్లైంట్ ఇచ్చారు పోలీస్ స్టేషన్లో.
ఏ పోలీస్ స్టేషన్ ఇచ్చారండి?
వెంకటగిరి పోలీస్ స్టేషనే కదా ఇది?
నేను సిఐని అండి, నేను సిఐని. వెంకటగిరి 3 పోలీస్ స్టేషన్లకి నేను సిఐని. మీరు ఏ పోలీస్ స్టేషన్ ఇచ్చారండి కంప్లైంట్?
ఏ police station?
Venkatagiri police station CI అయిన ఆర్ఐ లేక హై బోలో, ఆర్ఐ లేక హై సార్, ఆర్ఐ.
ఆర్ఐ అంట సార్.
ఆర్ఐ లేక భాష నేను చెప్తాను పో, వచ్చిన తర్వాత బోలే.
ఏ అడ్రస్ ఎక్కడ పోలీస్ స్టేషన్?
అదే వెంకటగిరి పోలీస్ స్టేషన్ అదే సార్ వెంకటగిరి. నేను ఉంగరాలు అమ్ముకునేవాడిని సార్, అక్కడ బండి పెట్టుకుంటున్నా ఆయన సార్. నేను నెల్లూరు కాదు సార్, అది ఆదమ స్కూల్ కాడ పెట్టుకుని ఉంగరాలు అమ్ముకుని శివాజీ మొబైల్ షాప్ కాడ ఉంటాను సార్ నేను. అది
ప్రాబ్లం ఏంది?
నా ప్రాబ్లం ఏమైంది సార్, ఒక ఆమె నన్ను మోసం చేసి డబ్బులు తీసుకుని సార్. అదేమనంటే రెవడీని పెట్టి కొట్టిస్తాను, చంపేస్తాను అంటుంది సార్. అందుకని సార్ ఆర్ఐ సార్కి చెప్తే అది నేను చెప్తాను భాష అని ఇచ్చి కూడా 20 రోజులు 30 రోజులు అయింది సార్. అది మీ దాకా రాలేదు సార్. అది సరే సార్, నేను స్టేషన్ కాడికి వచ్చి మాట్లాడతాను సార్.
ఇది కంప్లైంట్ ఇచ్చారంట సార్ వాళ్ళు.
కాగితంను ఫోటోలు
నన్ను పర్చేసి చంపేస్తారని చెప్పి నా మీడియాకి వచ్చారు.
రమ్మని చెప్పండి, నా దగ్గరికి రమ్మని చెప్పండి, మాట్లాడు.
సరే సార్, మీ నంబర్ ఇస్తాను ఆయనకి,
వాళ్ళు లోపల పోనీయటం లేదు.
కొద్దిగా హెల్ప్ చేయండి సార్. పెద్ద మనిషి అయినా, 75 ఏజ్.
తప్పకుండా తప్పకుండా.
ఓకే సార్, మీ పేరు సార్?
నా పేరు ఏవి రమణ అండి. ఆయన ఎవరికి ఇచ్చాడు కంప్లైంట్?
ఒకసారి అడగండి, ఎస్ఐ గారికి ఇచ్చారా లేకపోతే
సిఐ గారికి ఇచ్చారంట.
ఆర్ఎస్ఐ అని, ఆర్ఎస్ఐ బోల్తే.
ఏఎస్ఐ.
ఏఎస్ఐ.
ఏఎస్ఐ గారికి ఇచ్చారంట సార్.
అన్ని అక్కడే ఉండే మన పోలీసు వాళ్ళు అందరికి గుర్తు.
ఇతనే మస్తాన్ బాబా అని.
ఆ ఉంగరాలు అమ్ముకుంటుంటాను సార్ నేను.
నేను మాట్లాడతాను.
సరే సార్, స్టేషన్ దగ్గర
ఒకరోజు న్యాయం చేయండి సార్ మీకు sir.
Thank you.
వచ్చి రా, నువ్వు రా, అసలు దానిలో ఏముందో చూసాక నేను తప్పకుండా చేయాల్సి వస్తే చేస్తానమ్మా.
సరే సార్, సరే sir.
Okay sir, thank you very much.
మంచిది సార్, మంచిది సార్, మంచిది సార్.
ఈరోజు ఏది ఏమైనా 786 మీడియాకి ప్రతి సామాన్యుడికి తలుపు ఎప్పుడు ఓపెన్ ఉంటుంది. యాజ్ పర్ లీగల్ గా భారతదేశం రాజ్యాంగంలో ప్రతి పౌరుడికి రైట్స్ ఉన్నాయి. లీగల్ గా మనం ఏమైనా చేయవచ్చు. ఎవరికి అన్యాయం జరిగినా కూడా గలం ఇప్పే రైట్స్ మన కాన్స్టిట్యూషన్ లో ఉంది. ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా 786 మీడియా, అదే విధంగా మేము International Human Right Protection Commission లో కూడా మేము నెల్లూరు district media cell incharge గా 786 ఫయాజ్ అని నేను ఉన్నా. ఎవరికి అన్యాయం జరిగితే మీరు రాండి, లీగల్ గా మాకు అడ్వకేట్ కూడా ఉంటారు.
వాళ్ళ ఇంటికి కూడా రమణమ్మ అనే ఆమె ఇంటికి కూడా తాళం వేస్తున్నాను.
ఖచ్చితంగా న్యాయం చేపిస్తాం.
తాళం వేస్తున్నాను. నేను నలుగురికి చెప్పి సామాన్లు తీసుకుని వెళ్ళిపోతానంటే తాళం కూడా నలుగురు చెప్పి తాళం ఇమ్మన్నారు, వేసిండా అది.
అదే విధంగా ఈ రోజు పోలీస్ స్టేషన్ లో మేము మాట్లాడాము, సిఐ గారితో మాట్లాడాము, ఖచ్చితంగా న్యాయం చేపిస్తా అని చెప్పారు. ఈయన పెద్ద మనిషి కొద్దిగా భయపడి నన్ను చంపేస్తారు, నన్ను మర్డర్ చేస్తారని చెప్పి ఆయన మీడియాలో రావడం జరిగింది. ఆమె ఫేస్ కూడా మీడియాలో పెడుతున్నాం. ఖచ్చితంగా ఈ మస్తాన్ సాహెబ్కి ఖచ్చితంగా న్యాయం అయ్యేదాకా మేము కూడా ఖచ్చితంగా అండగా ఉంటాం. ఈ ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా పోలీస్ వాళ్ళ చేతే మాట్లాడి చెప్పించి వాళ్ళకి న్యాయం చేసేదాకా కూడా మేము సిద్ధంగా
నేను ఒక్కడేనైనా ఉండేది, ఒక్కడే పడి ఉంటాను. ఎవరన్నా గబక్కంట వచ్చి నేను పొడి చేస్తే ఆ పక్క అంతా మనుషులు ఉండాలంట, నాకు తెలవదు. ఒక్కడే సమస్య ఇది ఏంది కరోనా నుంచి అక్కడే ఉండాలి నాయన. ప్రతి
మొత్తం మీకు ఎంత రావాలి?
నాకు 83,000 రూపాయలు ఇవ్వాలి ఆమె. 83,000 ఇవ్వాలంటే అల్లా ముఖం చూసి పోనీ అని వదిలేస్తే సరే, ఆ 45,000 నాకు ఇచ్చేయమ్మా అంటే బాండ్ నాకు బాండ్ రాసి ఇచ్చింది ఎంత అని ఒక 17,000 రూపాయలకు బాండ్ రాసి ఇచ్చింది. అది కూడా వచ్చి పోయి అరిస్తే ఇంటికాడ తగ్గు పెట్టుకుని నలుగురు ఐదుగురు పోతే.
ఇప్పుడు కంప్లైంట్ అంతా ఇచ్చున్నారు. మీకు 786 మీడియాకి ఎవరు పంపించారు?
నాకు ఏంటంటే మా దర్గాలో మేము రొట్టెల దర్గాలో మేము ఏంటంటే ఆ సేవ చేసుకుంటాం. అక్కడ వాళ్ళు చెప్పారు మీ పేరు, మీ పేరు చెప్తే అక్కడ పో నీకు న్యాయం జరగద్దంటే సరే వచ్చి మిమ్మల్ని న్యాయం చెప్పుకుంటున్నానయ్యా, మీరు న్యాయం చేయండి నాకు. నేను చూస్తే నాకు ఎవరు చూసేవాళ్ళు లేరు. 12 మంది బిడ్డలు, ఒక బిడ్డ కూడా నన్ను పట్టించుకోరు. ఎట్టెట్టో అడుక్కొని తినో ఎట్టెట్టో.
సరే, ఇప్పుడు మీకు సిఐ గారు నంబర్ ఇస్తాను, మీరు స్టేషన్కి రమ్మని చెప్పారు, కలవండి, ఖచ్చితంగా సార్ న్యాయం చేస్తారు. పోలీస్ అనేది ప్రజా కోసమే ఉన్నారు. మన నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏపీ సీఎం కూడా ప్రజలకి ఏ సమస్య వచ్చినా కూడా
అయ్యో, మర్చిపోయినాను నాయన. ఇదిగో ఇదిగో, ఇది నాకు కూడా ఇచ్చుండారు నాయన. ఇదిగో నాయన.
దిఖాओ దిఖాओ, బేటో బేటో.
ఇప్పుడు మన నారా చంద్రబాబు నాయుడు కూడా ప్రజల సమస్యల గురించే ఎప్పుడు ఉంటారు. ఆయన పెద్ద మనిషి, ఆయన చాలా అనుభవం ఉన్న మనిషి. ఇతను చాలా పెద్ద మనిషి. ఆయన టీడీపీ కార్యకర్త అని కూడా ఐడి కార్డు ఉంది. ఇదిగో టీడీపీ కార్డు కూడా చూపిస్తున్నాడు. టీడీపీ కార్యకర్త ఆయన. వెంకటగిరిలో ఉంటాడు. మళ్ళీ నెల్లూరులో డైకస్ రోడ్ లో కూడా నివాసం ఉంది ఆయనకి.
డైకస్ రోడ్ సారాయంగడి పొదులుకు రోడ్డు ఏ బ్లాక్ 10వ వీధి
టీడీపీ కార్యకర్త అని చూపిస్తున్నాడు. ఆయనకి బెదిరిస్తాము, చంపేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ఖచ్చితంగా వీళ్ళకి, పెద్ద మనిషికి, ఈయన సిటిజన్, దాదాపు 75 సంవత్సరం ఉంది, ఖచ్చితంగా అండగా ఉండాలి.
చంపేస్తామని. పింఛను కూడా ఇస్తారయ్యా నాకు.
మన ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరిగినా కూడా ఈ మధ్య కాలంలో మర్డర్లు, రేపులు, మానభంగాలు ఎక్కువైపోయినాయి. అయినా పోలీస్ శాఖ వాళ్ళు చాలా కంట్రోల్ చేస్తున్నారు, తాట తీస్తున్నారు రౌడీలకి.
పోలీసు వాళ్ళు కూడా వచ్చి నన్ను ఏం పీక్కోలేదని చెప్పిందయ్యా అది.
పోలీస్ వాళ్ళే మాకు ఏం చేయలేరని చెప్పి ఆ రమణమ్మ ఇట్లా బెదిరిస్తుంది.
ఏం చేయలేరు, ఏం చేసుకుంటారు చేసుకో, నాకు రెవడీలు ఉన్నారు.
రౌడీలోనే ఆయన భయ ప్రాంతాలకి గురి అయ్యి మా ఆఫీస్ కి వచ్చారు, నన్ను కాపాడండి అని చెప్పి ఈ రోజు మీడియాలో మొత్తం లైవ్ లో టెలికాస్ట్ చేస్తున్నాం. అదే విధంగా 786 మీడియాకి ప్రతి ఒక్కరు కూడా మా సబ్స్క్రైబర్స్ కానీ అందరూ కూడా షేర్ చేసి, లైక్ చేసి ఫాలో చేయాల్సింది కోరుతున్నాం. అనేక వీడియోలు మీ ముందుకు తెస్తాం.
ఇది ఆమె ఫ్రెండ్ నంబర్ ఇచ్చిందయ్యా ఒక ఆమె ఫలానా.
ఈరోజు మొత్తంగా ఈరోజు వీడియో పెట్టాం. అందరికి నమస్కారం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.